సరే, ఈ టాపిక్లోకి వెళ్దాం రండి. మనం ఎలా చదువుతామనే దానిమీదే మనకు ఎంత బాగా గుర్తుంటుందనేది ఆధారపడి ఉంటుంది. అసలు జ్ఞానాన్ని సంపాదించడానికి మన ముందు రెండు దారులున్నాయన్నమాట. వాటి గురించి ఇప్పుడు చూద్దాం. ఈ రెండు పద్ధతుల గురించి తెలుసుకునే ముందు ఒక్క క్షణం మనల్ని మనం ప్రశ్నించుకుందాం. పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు మనలో చాలామంది ఎలా చదువుతారు? ఒకసారి మన స్టడీ హ్యాబిట్స్ని గుర్తు చేసుకుందాం. అంటే పరీక్షలకి ప్రిపేర్ అవ్వడంలో మనకి ముఖ్యంగా రెండు రకాల పద్ధతులు కనిపిస్తాయి. ఒకటి, చివరి నిమిషంలో చేసే హడావిడి. రెండోది, నెమ్మదిగా ఒక బలమైన పునాదిని నిర్మించుకోవడం. ఈ రెండింటి మధ్య తేడా ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
సరే, ఫస్ట్ మనలో చాలామందికి బాగా తెలిసిన దారి గురించే మాట్లాడుకుందాం. అదే చివరి నిమిషంలో చేసే ప్రయత్నం. అంటే అంతా లాస్ట్ మూమెంట్లో పూర్తి చేయాలనే ఆతృతన్మాట.
ఈ పద్ధతిలో ఎలా ఉంటుందంటే, చదువు అనేది అప్పుడప్పుడు గుర్తొస్తుంది. కాలేజీ కూడా ఎప్పుడో ఒకసారి వెళ్తుంటారు. మధ్యలో ఏవేవో డిస్ట్రాక్షన్స్, ఇక అన్నిటినీ చివరి నిమిషం దాకా దాచిపెడతారు. చూసారా, ఇలాంటి అస్థిరమైన అలవాట్లే ఈ పద్ధతిలో కనిపిస్తాయి. ఇలా చేయడం వల్ల ఏదో చదివేస్తున్నాం, ప్రిపేర్ అవుతున్నాం అనే ఒక ఫీలింగ్ వస్తుంది. కాని అదంతా ఒక భ్రమే. నిజానికి అక్కడ పునాది చాలా వీక్గా, నమ్మశక్యం కాని విధంగా ఉంటుంది. సరే, మరి ఇంత హడావిడిగా చదివితే వచ్చే ఫలితమేంటి? సింపుల్. జ్ఞాపకశక్తి చాలా బలహీనంగా ఉంటుంది.
నిజానికి ఏమవుతుందంటే, కరెక్ట్గా ఎగ్జామ్ టైంకొచ్చేసరికి బుర్రలో ఏమీ ఉండదు, అంతా ఖాళీ. అంటే ఒత్తిడి పెరిగేసరికి ఆ చదివిందంతా ఆవిరైపోతుందన్నమాట.
సరే, మరి దీనికి పూర్తి భిన్నమైన రెండో దారేంటో చూద్దాం. అదే క్రమశిక్షణతో కూడిన మార్గం. ఇది చాలా ప్రశాంతంగా, నిలకడగా ఉంటుంది. ఈ పద్ధతిలో పెద్దగా కష్టపడాల్సింది ఏమీ లేదు. చాలా సింపుల్ స్టెప్స్ ఉంటాయి. ఒకటి, కాలేజ్కి రెగ్యులర్గా వెళ్ళాలి. రెండు, రోజూ క్రమం తప్పకుండా చదవాలి. మూడు, ప్రతిరోజూ, అవును, ప్రతిరోజూ ప్రిపేర్ అవ్వాలి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది ఒక్కరోజులో ఎక్కువ చదవడం గురించి కాదు, రోజూ కొంచెం కొంచెంగా క్రమం తప్పకుండా చదవడం గురించి. ఇలా చేయడం వల్ల నాలెడ్జ్ అనేది ఒకదానిమీద ఒకటి పొరలు పొరలుగా బలంగా నిర్మించబడుతుంది. మరి ఇలా క్రమశిక్షణతో నిలకడగా వెళ్తే వచ్చే ఫలితం ఎంత పవర్ఫుల్గా ఉంటుందో చూద్దాం. ఇదిగోండి, తేడా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇలాంటి వాళ్ళకెలా ఉంటుందంటే, మనం చదివినవి మన బుర్రలో ఇంత స్ట్రాంగ్గా ఉంటాయి. అంటే టైం తీసుకుని నెమ్మదిగా కట్టిన పునాది ఎంత బలంగా ఉంటుందో ఆ నాలెడ్జ్ కూడా అంతే బలంగా, నమ్మకంగా ఉంటుంది.
ఇప్పుడు చూడండి, మన ముందు రెండు దారులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి ఏ దారిని ఎంచుకోవాలనేది ఆలోచించాల్సిన విషయం.
సో అసలు పాయింట్ ఇదే. ఒక పక్క చూస్తే హడావిడిగా, అస్థిరంగా చేసే పనులు బలహీనమైన జ్ఞాపకశక్తికి దారితీస్తాయి. అదే మరోపక్క నిలకడగా, క్రమంగా చేసే పనులు చాలా బలమైన జ్ఞాపకశక్తినిస్తాయి. అంటే ఒకవైపు నమ్మలేని ఫలితం, మరోవైపు నమ్మకమైన ఫలితం. తేడా చాలా స్పష్టంగా ఉంది.
చివరిగా ఒక్కసారి ఆలోచించాల్సిన ప్రశ్న ఇది: మన జ్ఞానానికి ఎంత బలమైన పునాది అవసరం? ఆ పునాది ఎంత బలంగా ఉండాలని మనం కోరుకుంటున్నాం?